హాయ్ ఫ్రెండ్స్, అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి. శివయ్యని దర్శించుకోవడానికి అయితే టెంపుల్కి అయితే వచ్చామండి. మేము శివయ్యని అయితే దర్శించుకుంటున్నాము. చూడండి, శివయ్య దర్శనం అయిపోయిన తర్వాత భోజనాలు అయితే ఏర్పాటు భోజనాలు ఏర్పాటు చేశారండి. భోజనాలు లైన్లో అయితే నిలబడ్డాను నేను. మా బావుని ఇంతమంది లేడీస్ ఉన్నారు కదా, నువ్వు వెళ్ళి తినిపో, నాకు తిని తినేసేయమన్నాడు. అందుకని నేనైతే లైన్లో ఉన్నాను. చూడండి, జనం అయితే వచ్చారు. కానీ ఇక్కడ ఒక విషయం ఏంటంటే ఫ్రెండ్స్, మా సబ్స్క్రైబర్లు మమ్మల్ని కలిసారండి. వాళ్ళు మా ఛానల్ చూసిండ్రంట, అన్నకి అడుగుతున్నారు, ఇక్కడ మీరైతే డ్యాన్స్ చాలా బాగా చేశారన్న అనేసి అన్నారు. అవునా, మీరు చూసిన చూసిండ్రా అనేసి అని చెప్పిండు అన్న. చాలా thanks అండి మా వీడియో చూసిన చూసినందుకు అనేసి అన్నాము. మళ్ళీ వచ్చేసి అన్ని వీడియోస్ చాలా బాగా చేస్తున్నారండి మీరు, బాగుండే, మాకైతే చాలా ఇంట్రెస్ట్గా చూస్తున్నాం మీ ఛానల్కి, మంచిగా చేస్తుండ్రు, అసలు బాగుంది ఛానల్, మీ ఛానల్ కూడా బాగుంది. మీరు వేసే డ్యాన్స్ ప్రతి ఒక్కటి చూస్తున్నా అన్న నేను, చాలా బాగుండాయి వీడియోస్ అన్నీ అనేసి అన్నారు. సరే అన్న, చాలా మంచిది అనేసి అన్నాము. తర్వాత అక్కడికి వెళ్ళి భోజనం అయితే నేనైతే పెట్టించుకొని వస్తున్నా. అది మా బావ కోసమే చూస్తున్నా, ఆ అన్నతో మాట్లాడుతున్నాడంట. నేనైతే మా బావ ఎక్కడున్నా అనేసి ఎత్తుకులాడుతూ ఉండా, ఇక్కడ ఉన్నా అనేసి అన్నాడు. సరే అయితే రా, భోజనం చేద్దాం రా అనేసి అని చెప్పాను. మా బావ అయితే అక్కడికి వచ్చాడు. నేను ఇద్దరికి తీసుకొచ్చాను భోజనం. మళ్ళీ బావ లైన్లో ఏం నిలబడ్డాడు, జ్వరం వచ్చింది అతను ఆయనకి, అందుకనేసి నేనే తీసుకొచ్చానండి. ఇక్కడ చూడండి, కార్తీక పౌర్ణమి కాబట్టి ప్రతి ఒక్కరు జనాలందరూ చాలా రష్గా ఉంటారండి. ఫుల్గా వచ్చిన జనాలు, చాలా బాగుంది ఇక్కడ అందరూ. చాలా అసలు ఎప్పుడు చూసినా కార్తీక పౌర్ణమి గురు పౌర్ణమికి సాయిబాబా టెంపుల్లో చాలా బాగా చేస్తారండి మా ఊర్లో అయితే. మీకు కూడా నచ్చుతుంది చూడండి ఫ్రెండ్స్, మా సాయిబాబా గుడి టెంపుల్ ఎట్లా ఉందో కామెంట్స్ చేసి కామెంట్ రూపంలో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియోస్ ప్రతి ఒక్క వీడియోస్ మేము మీకు షేర్ చేస్తూనే ఉంటాం, ఎప్పటికప్పుడు వీడియోస్ అన్నీ వస్తూనే ఉంటాయి. మమ్మల్ని ఇంకా సపోర్ట్ చేయండి, కామెంట్ ద్వారా తెలియజేయండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోలు మీకు చాలా చూపిస్తామండి మేము. టెంపుల్ కనిపించేసి ఎక్కడైనా మేము చాలా మంచిగా చూపించాలని మాకైతే ఇంట్రెస్ట్ అండి. మీ సపోర్ట్ మాకు ఎప్పటికి ఉండాలండి. అందరు బ్లెస్సింగ్ చేయండి. కార్తీక పౌర్ణమి రోజు శుభాకాంక్షలు అండి ప్రతి ఒక్కరికి. ఓకేనా అండి? చూడండి, వీడియో మాత్రం ఎవ్వరు మిస్ కాకండి, ప్రతి ఒక్కరూ చూడండి ఫ్రెండ్స్. మా వీడియోస్ అన్నీ చాలా బాగుంటాయి, మీకు నచ్చినట్టే మేము తీస్తున్నాము. మా వీడియో చూసి మాకైతే చాలా మా ఒకసారి నాకే అనిపిస్తుంది, నా మా వీడియో చూసి ఇంత బాగా చేస్తున్నామా అనేసి నాకు అనిపిస్తుందండి.
అక్కడైతే మా బావ అయితే భోజనం అయితే చేస్తున్నాడు. చూడండి అన్న వాళ్ళందరూ బాగా చేస్తున్నావు తమ్ముడు, మీరు బాగున్నాయి వీడియోస్ అన్నీ నేను మేము చూస్తూనే ఉన్నాం, ప్రతి ఒక్క వీడియో మీవి చూస్తూనే ఉన్నాం ఇదే అని చెప్ అడుగుతున్నారు మమ్మల్ని అక్కడ. సరే అన్న, మీ అభిమానం మాకుంటే ఎప్పటికైనా ప్రజలు ఉండే అభిమానం చాలా మంచిది అన్ అన్న అనేసి అని చెప్తున్నాం. ఇంతమంది మమ్మల్ని సపోర్ట్ చేసినందుకు మీ అందరికీ చాలా thanks అన్న అని చెప్పాం మేము. అసలు మా సాయిబాబా టెంపుల్ అయితే చాలా బాగుందండి. అసలు అంత లోపలనే పార్కు, చెట్లు చాలా బాగుంటుంది. మా విలేజ్ కూడా చాలా బాగుంటుందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.